Hi friends, welcome to my channel Adithya Music two thousand twenty four. ఈరోజు మనం విక్రమార్కుడు బేతాళ కథల్లోని మొదటి కథ గురించి తెలుసుకుందాం. బేతాళ కథలు రెండవ భాగం మొదటి కథ. విక్రమార్కుడు బేతాళుణ్ణి భుజాన వేసుకుని అడుగులు వేస్తుండగా బేతాళుడు మొదటి కథను చెప్పడం ప్రారంభించాడు. కథ ధర్మం వర్సెస్ ఆచారం. ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కుమారులు. అతని ఆర్థిక పరిస్థితి దయనీయంగా ఉండడంతో పిల్లల పెళ్లిళ్ళ గురించి ఆలోచించలేకపోయాడు. ఒకరోజు అతని దగ్గర ఒక ధనిక వ్యక్తి వచ్చి, నేను నీ పెద్ద కుమారుడిని నా కూతురికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. బ్రాహ్మణుడు ఆలోచించి, నా కుమారుడు ఇంకా విద్య పూర్తి చేయలేదు అని చెప్పాడు. ధనికుడు విద్య ఆ తరువాత పూర్తి చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఈ పెళ్లి మన ఇరు కుటుంబాలకు మంచిది అన్నాడు. బ్రాహ్మణుడు తన కుటుంబాన్ని గౌరవించాలి అని ఆహ్వానం అంగీకరించాడు. ఇప్పుడు బేతాళుడు విక్రమార్కుణ్ణి అడిగాడు. ప్రశ్న: రాజా, ఇక్కడ ఎవరు నిజంగా ధర్మాన్ని పాటించారు? ఒకటి, బ్రాహ్మణుడా తన కుటుంబ గౌరవం కోసం అంగీకరించినవాడు. రెండు, ధనికుడా సమాజానికి ప్రాధాన్యం ఇచ్చినవాడు. మూడు, కుమారుడా విద్యకు విలువ ఇచ్చినవాడు. విక్రమార్కుడు క్షణకాలం ఆలోచించి తన సమాధానాన్ని చెప్పడానికి సిద్ధమయ్యాడు. సమాధానం: విక్రమార్కుడు బేతాళుడి ప్రశ్నకు సమాధానమిచ్చాడు. సమాజంలోని ప్రతి వ్యక్తి తన స్థానాన్ని బట్టి ధర్మాన్ని పాటించారు. ఒకటి, బ్రాహ్మణుడు కుటుంబ గౌరవం కోసం తగిన న్యాయం చేశాడు. ఇక రెండవది, ధనికుడు సమాజాన ప్రాధాన్యత గుర్తించాడు. మూడు, కానీ నిజమైన ధర్మం కుమారుడిదే, ఎందుకంటే విద్య లేనిదే అతను భవిష్యత్తులో కుటుంబానికి లేదా సమాజానికి ఉపయోగపడలేడు. ఈ సమాధానం చెబుతూనే బేతాళుడు విక్రమార్కుని భుజం నుండి జారి మళ్ళీ చెట్టుపైకి ఎగిరి వెళ్ళిపోయాడు. విక్రమార్కుడు మరలా చెట్టుపైకి ఎక్కి బేతాళుడిని పట్టుకోవడానికి సిద్ధమయ్యాడు. ఇక మూడవ భాగం రెండవ కథ గురించి తెలుసుకోవాలంటే మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.